ఈ స్ట్రాటజీ ఏదో బాగుంది కదా, అబ్బా ముందే ఇంత ఖర్చు పెట్టారా అని అనకుండా ఎంత ఖర్చు అయింది అని చెప్పాలి. దాదాపు ఒక భోజనానికి లక్ష రూపాయలు ఖర్చు అయింది, లేదా మొత్తానికి ఎన్ని కోట్ల రెండు వందల కోట్ల ఖర్చు అయింది అని ఒక న్యూస్, ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయాలి. తీరా ఆ ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అయిన తర్వాత అబ్బా ఇంత ఖర్చు అయిందా అని చెప్పి ప్రతిపక్ష నేతలు గగ్గోలు పెట్టాక కాదు రెండు వందల కోట్లు కాదు కేవలం ముప్పై కోట్లే అని చెప్తే అప్పుడు ఏమవుతుంది, ప్రతిపక్ష పార్టీలకు కావచ్చు, వినే ప్రజలకు కావచ్చు, ఓ రెండు వందల కోట్లు కాదంట ముప్పై కోట్లే కదా అని వస్తుంది. అదే ముందే ముప్పై కోట్లు అంటే ముప్పై కోట్ల ఖర్చా అని ఎక్కడ అడుగుతారు అని ఈ స్ట్రాటజీని ప్లే చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఒక్కొక్కరి భోజనం ఖర్చు లక్ష రూపాయలు అంటే ఒక ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేశారు. అబ్బా లక్ష అన్న తర్వాత ఎనిమిది వేలే అని చెప్పి దాని గురించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. మొత్తం ఖర్చు రెండు వందల కోట్ల ఖర్చు అయింది అంటూ ముందు ఒక ఫేక్ న్యూస్ని క్రియేట్ చేసి ఆ తర్వాత రెండు వందల కోట్లు కాదు ముప్పై కోట్ల ఖర్చు అయింది అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజల్ని ప్రతిపక్షాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఏదేమైనా ఈ సుందరీమణుల పోటీల పేరుతో రాష్ట్ర పరువు తీసిన ఘనత మాత్రం ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రికి దక్కుతుంది.